బదనాంకి భారీ కుట్ర. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణానికి Kaleshwaram irrigation project corporation limited ఏర్పాటు చేసి అప్పు తీసుకురావడానికి అప్పటి కేసీఆర్ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఈ కార్పొరేషన్లో ఆర్థిక శాఖ అధికారులు కూడా సభ్యులుగా ఉన్నారు. ప్రతి సమావేశానికి ఆ అధికారులు హాజరయ్యారు తప్ప ఆర్థిక మంత్రి హాజరు కాలేదనే విషయం కమిషన్కి తెలిసి కూడా రిపోర్ట్లో ఈటెల రాజేందర్ పేరు పెట్టడం వెనుక ఆంతర్యమేమిటి? కానీ ఆర్థిక శాఖకు కర్త కర్మ క్రియ అయిన రామకృష్ణరావు పేరు లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది అంటున్నారు విక్షేపకులు. ఆయనే కాదు, అప్పుడు ఆర్థిక శాఖలో పనిచేసిన నవీన్ మిట్టల్, సందీప్ కుమార్ సుల్తానియా పేర్లు కూడా లేవు. సరే, వీరికి సంబంధం లేదు అనుకుంటే మంత్రి అయిన ఈటెల రాజేందర్ను ఎలా ఇన్వాల్వ్ చేస్తారు? దేశవ్యాప్తంగా జరిగిన అనేక కుంభకోణాల్లో ఒక్కటంటే ఒక్క ఎంక్వైరీలో ఆర్థిక మంత్రి పేరు పెట్టలేదు, విచారణకు పిలవలేదు. కానీ కాళేశ్వరం ప్రాజెక్టుపై వేసిన కమిషన్ విచారణలో ఈటెల పేరు పెట్టడమే ఒక కుట్ర అని ఆర్థిక విశ్లేషకుల అభిప్రాయం. ఆయనకు ఏ సంబంధం లేదు అనేది జగమెరిగిన సత్యమని తెలిసినా కావాలని అవినీతిలో భాగస్వామి అని ముద్ర వేయడానికి చేసిన ప్రయత్నం ఇదని వారంటున్నారు. రాజకీయ అవకాశాలను అడ్డుకునే కుట్రలో భాగంగానే కమిషన్ పేరుతో ఫిక్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పుకొస్తున్నారు. 2018 వరకు మాత్రమే ఈటెల రాజేందర్ ఆర్థిక మంత్రిగా ఉన్నారు. అప్పటి వరకు బిల్లులకు పర్సంటేజీలు తీసుకునే సంస్కృతి లేదు. అప్పట్లో ఆర్థిక క్రమశిక్షణ ఉందా లేదా అని పరిశీలిస్తే ఉందనే విషయం వాస్తవం. ఎఫ్ఆర్బిఎం పరిధిలోనే రుణాలు తీసుకొచ్చారు. జీఎస్డిపిలో 25% దాటకుండా అప్పులు తెచ్చారు. కాళేశ్వరం నిర్మాణంలో డిజైన్ లోపం, నాణ్యత లేక, నీళ్లు నింపాలా వద్దా అనే సాంకేతిక నిపుణుల సలహా తీసుకోకపోవడం లాంటి టెక్నికల్ రీజన్స్తో బ్యారేజ్ కుంగిపోతే దానికి ఈటెల రాజేందర్కి ఏం సంబంధం? ఎందుకు ఈ లీకులు? ఎందుకు ఈ వార్తలు? అందులో ఉన్న ఆంతర్యం ఏమిటి? అసలు ఘోష్ గారి కమిషన్ వేసింది ఎందుకు? ఆ కమిషన్ ఎందుకు ఏర్పాటైంది? ఇచ్చిన నివేదిక ఏంటి అనే చర్చ ఇప్పుడు జరుగుతోంది. సూటి ప్రశ్నలు. ప్రభుత్వం లీక్ చేసిన రిపోర్ట్లో ముఖ్యమంత్రి కార్యాలయ అధికారిని పేరు ఉంది, ఇరిగేషన్ శాఖ అధికారి పేరు ఉంది. కానీ ఆర్థిక శాఖ అధికారి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయనే ఉన్న 16 మంది అధికారుల్లో ఆయన పేరు లేకపోవడం ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. పక్షపాత ధోరణి స్పష్టంగా కనిపిస్తుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అసలు ఆర్థిక క్రమశిక్షణ పాటించలేదు అని చెప్పటానికి కమిషన్లో ఆర్థిక నిపుణులు ఉన్నారా? ఆడిట్ నిపుణులు ఉన్నారా? కాగ్ రిపోర్ట్ చూశారా? నిధుల విడుదలలో అధికారుల పాత్ర ఎంత? మంత్రి పాత్ర ఎంత? పరిశీలన చేశారా?
ఇవేమీ లేకుండా ఆర్థిక మంత్రి పనితీరుపై చేసిన కామెంట్స్ నిజాన్ని నిగ్గు తేల్చడానికా, రాజకీయ ప్రయోజనాల కోసమా అనే ప్రశ్నలు వస్తున్నాయి. కేబినెట్ మీటింగ్ కాకముందే రిపోర్ట్ బయటికి రావడం మంత్రివర్గాన్ని అవమానించడం కాదా అని మంత్రులు చర్చించుకుంటున్నారు. లీకులతో కాలక్షేపం చేయకండి, దమ్ముంటే రిపోర్ట్ మొత్తం బయట పెట్టండి, ఎవరి పాత్ర ఏంటి అనేది తేల్చాలి అని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.